అందరికి నమస్కారం నిన్న మనకు మునగాలలో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇలా కొంచెం గొడవ అవుతుంది నేను ఇది వెళ్ళి వెరిఫై చేస్తే ఒక విక్టిమ్ లేడీ ఈ బేబీ గర్ల్ ఉంది ఫిఫ్టీన్ డేస్ ఓల్డ్ బేబీ గర్ల్ దాని మదర్ లీ వీళ్ళు తిరుమలగిరి విలేజ్ సాగర్ నల్గొండ అక్కడ నుంచి అక్కడ బేబీ వాళ్ళ ఫాదర్ సింగ్ వీళ్ళు ఈ బేబీ గర్ల్ని అమ్మడానికి ప్లాన్ చేసి ఉంటారు దానికి రీజన్ ఏమంటే పావర్టీ దాంతో ఏమైనా డబ్బులు వస్తుంది వీళ్ళకి ఇద్దరు పిల్లలు దిస్ అ సెకండ్ బేబీ ఫస్ట్ బేబీ కూడా కూతురే సెకండ్ బేబీని సెల్ చేద్దాము వాళ్ళు చూసుకోవడం కష్టమని అనుకోండి వాళ్ళు ఊర్లో ఫస్ట్ వాళ్ళ రిలేటివ్ ఒకరు ఉంటారు దుర్గా అని వాళ్ళకి చెప్తారు తర్వాత సైదమ్మ అని ఒక లేడీకి చెప్తారు తర్వాత రాజు నాయక్ అని ఒక పర్సన్ చెప్తారు అక్కడ నుంచి నాగమణి అని ఒక ఏఎన్ఎం సూర్యపేట హాస్పిటల్లో పనిచేస్తున్న ఏఎన్ఎంకి చెప్తారు నాగమణి ఈ విజయవాడలో ఉన్న విజయలక్ష్మి అండ్ అశోక్ కుమార్ వీళ్ళిద్దరినీ పిలిపిస్తారు వీధరిని పిలిపించి ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్కి ఈ బేబీని అమ్మాలి అని అనుకుంటారు దాన్ని బేబీ కరెక్ట్గా ఉందా లేదని చూడడానికి వస్తున్నప్పుడు మునగాళ్ళలో ఇప్పుడు విజయవాడకు వెళ్తే మళ్ళీ డబ్బులు ఇస్తారో లేదా అని మునగాలలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సో దాంతో మన కస్టడీకి వీళ్ళందరూ వచ్చారు దాంట్లో ఇప్పుడు నలుగురు అక్స్పాండింగ్లో ఉన్నారు వాళ్ళని కూడా పట్టుకుంటాం దీనికి ముందు ఏ ఫోర్ రాజు నాయక్ ఇతని పైన ఒక అల్వాల్లో సేమ్ కేసు టూ థౌజండ్ ఎయిటీన్లో రిజిస్టర్ అయింది ఏ సిక్స్ విజయలక్ష్మి ఏలూరు నుంచి సార్ ఏలూరులో మీద కూడా సిమిలర్ కేసు రిజిస్టర్ అయింది ఏ నైన్ సింధు అని ఉంది ఈమె అప్స్పాండింగ్లో ఉంది ఈమె పైన కూడా ఒక పాత కేసు ఉంది అని ఇన్ఫర్మేషన్ ఉంది ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్లో రావాల్సింది త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్